హలో అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 5 నుంచి 6 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులో 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 ఇలాచీ, 3 పెద్ద సైజు ఆనియన్స్ ముక్కల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఆనియన్స్ని మగ్గనివ్వాలి. ఆనియన్స్ మూత పెట్టి మగ్గిస్తే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట, అంటే త్వరగా సాఫ్ట్ అయిపోతాయి అని అర్థం. సో ఆనియన్స్ని మూత పెట్టి మగ్గించుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత ఆనియన్స్ ఇలాగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన ఆనియన్స్లో 3 పచ్చిమిరపకాయలని ఇంకా కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయింది కాబట్టి ఇందులో మనము ముందుగా శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము 500 గ్రామ్స్ రొయ్యల్ని యాడ్ చేశాను. 500 గ్రామ్స్ శుభ్రం చేసిన రొయ్యలండి ఇవి. అంటే తోలుతో ఉంటే వెయిట్ వేరేలా ఉంటుంది, అవన్నీ తీసేసిన తర్వాత వెయిట్ వేరేలా ఉంటుంది. ఇక్కడ కేజీ రొయ్యలు తీసుకుంటే హాఫ్ కేజీ రొయ్యలు క్లీన్ చేసిన తర్వాత మనకి హాఫ్ కేజీ వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఇలా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి కొంతసేపు. ఇలా రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులో మనము కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. ఒకవేళ కారం ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువనే యాడ్ చేసుకోవచ్చు, మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేశాక బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి రొయ్యల్ని. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను ధనియాలని జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి యాడ్ చేసుకున్నాను. మీకు వీలుగా లేకపోతే కనుక మీరు రెడీమేడ్ పౌడర్స్ యాడ్ చేసుకోవచ్చు. అలా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కలిపి మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి.
తర్వాత దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత దీంట్లో ఒక half spoon garam masala powder add చేసుకొని కలిపి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వండి. అంతేనండి, మన రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడానికి మన కర్రీ రెడీ అయిపోయిందనమాట. దీన్ని అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ రోటీలో కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఇలాగా బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక please like, share and subscribe. మీకు నా వంటలు నచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.